ఒక 20 సెంట్లలోనూ ఇన్ని రకాల పంటలు తీయడం తీయగలరా అని ఫస్ట్లో అయితే నవ్వుకున్నారండి. ఈ పంటలంతా ఇటు ఇన్ని రకాల పంటలు అయితే ఎలాగొస్తుంది ఆదాయం ఎలాగని చెప్పేసి, ఏంటి సాయిరామ్ ఎలా చేస్తున్నాడు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేసేవారు నన్ను. నేను ఎప్పుడైతే డైలీ ఇన్కమ్ తీస్తున్నానో ఈ మొక్కలు ఇవన్నీ చూసి ఆహా సాయిరామ్ సాధించావా అన్నట్టుగా మాట్లాడారండి అందరు కూడా. అందరికీ నమస్కారం అండి. నా పేరు ద్వారపురెడ్డి రమణ, మాది జి భీమవరము, కశింకోట మండలం, అనకాపల్లి జిల్లా. మా ఫ్రెండ్ అయిన కర్ణం లోవరాజు నా భూమిని నువ్వు పండించుకో అని చెప్పేసి 60 సెంట్లు బీడు భూమిని నాకు అప్పగించడం జరిగిందండి. జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ డిపిఎం గారి ఆదేశాల మేరకు శ్రీ హెచ్ లచ్చన్న గారు చెప్పిన విధంగా నేను ఏటీఎం మోడల్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఆ మోడల్ ఏంటంటే ఇక్కడ సాయిల్ని బట్టి తయారు చేసుకోవడం జరిగిందండి. మా సాయిల్ ఇసుక సాయిల్ సారు, దానివల్ల బెడ్లు కడితే ఆ బెడ్ల మీద సరిగా ఉండట్లేదని చెప్పేసి బొడ్డుల రూపంలో తయారు చేసుకోవడం జరిగింది. 4 అడుగులకు ఒక బొడ్డు చొప్పున ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అందులో ప్రధాన పంటలుగా ఫస్ట్ జివిడిమాడు ఉందండి, చుట్టూ కొబ్బరి ఉందండి, అందులో నిమ్మ ఒకటి ఉందండి, అలాగే మామిడి కూడా ఉన్నదండి. ఈ విధంగా చేసిన దాంట్లో నేను ఏటీఎం మోడల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ప్రధాన పంటగా బొబ్బరి, కూర బొబ్బరి, వంగ, టమాటా, మిర్చి కూడా వేసుకోవడం జరిగిందండి. అలాగే గట్ల పైన ఉల్లి కూడా వేసుకోవడం జరిగిందండి. బొప్పాయి కూడా వేయడం జరిగిందండి. గోరుచిక్కుడి, బెండ, తీగజాతిలో కాకర పెట్టామండి, బీర పెట్టామండి, ఆనప పెట్టామండి, దడి చుట్టూను గుమ్మడి పాదులు కూడా పెట్టామండి. ఈ విధంగా కేరా దోశ కూడా పెట్టామండి. తర్వాత పాలకూర, తోటకూర, గోంగూర, చుక్కకూర, కొత్తిమీర కూడా పెట్టుకోవడం జరిగిందండి. అలాగే ఇందులో కంది కూడా వేసుకోవడం జరిగిందండి. కంది బహువార్షిక కంది కూడా వేసుకోవడం జరిగిందండి. అది నిత్యం కాస్తూనే ఉంటాయండి ఆ కంది. అలాగే మొక్కజొన్న కూడా పెట్టామండి. గట్ల పైన మొక్కజొన్న పెట్టుకున్నాము. మొక్కజొన్న కూడా ఒక్కొక్క చెట్టుకి 3-4 పొత్తులు కూడా రావడం జరిగిందండి.
ఘనజీవామృతం చేసి వేసామండి. 1000 కేజీలు వేసానండి. 1000 కేజీలు కూడా దానికి ఖర్చు అయింది ఏంటంటే 1000 రూపాయల దాకా ఖర్చు అయిందండి. మేము ఇందులో వేసిన మొక్కలు విత్తనాలు సీడు కూడా మేము స్వయంగా సీడ్ తయారు చేసుకోవడం జరిగిందండి. ఆ సీడ్ తయారు చేసుకొని నారు బెడ్లు తయారు చేసుకొని నారుమడులు కూడా మేమే కట్టుకున్నామండి. మా నారుమడి మీద మొక్కలే తీసి మేము మళ్ళీ దీన్ని నాటుకోవడం జరిగిందండి. మేము దీనికి కషాయాలు అయితే ఏమి వాడట్లేదండి. ఓన్లీ జీవామృతమే వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుందండి. ఇంక దీనికి ఏమీ కూడా మేము స్ప్రేయింగ్ అది ఇవ్వడం అది లేదండి. అంతా జీవామృతం మీదే నడుపుతున్నామండి ఈ ఏటీఎంని. ఇందులో మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఫుల్గా ఉందండి. మాకు ఇద్దరు బాబులు, మా భార్య, మేము నలుగురం కలిపి ఇందులో నా డ్యూటీ టైం అయ్యేంత వరకు వాళ్ళకి హెల్ప్ చేయడం, తర్వాత నేను నా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ పని చక్క పెడుతున్నారు. ఆ విధంగా మనం ఏటీఎంలో గతంలో ఫస్ట్ గుంట వేసిన ఏటీఎంలో 1,00,000 రూపాయల దాకా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ రీపేస్ చేసిన తర్వాత సుమారు ఒక 30,000 దాకా తీసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు యాక్చువల్లీ జీవిడి మామిడి వేసి 2 years అవుతుందండి. అది కాపుకి రావాలంటే కనీసం 3-4 సంవత్సరాల దాకా కాపుకి రాదు. 2 సంవత్సరాలకే పూర్తిగా కాపుకి రావడం జరిగింది. ఫుల్ కాపు మీద ఉందండి, ఇప్పటికి కూడా పూత మీద ఉంది. ఇవి ఇంకో మిగతా పనులన్నీ కూడా మేమే తయారు చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటున్నాం. కాబట్టి మాకు ఆదాయం మాత్రం వారానికి రోజు తప్పించి రోజు 1000-1500 వస్తుందండి. అలాగా నెలకి కనీసం 15,000 20,000 దాకా మాకు రావడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు అటువంటి ఖర్చు లేదు, మేము హాస్పిటల్కి వెళ్ళడం లేదు. మేము మా కుటుంబ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నామండి. ఈ విధంగా చేయడం వల్ల మాకు ఇన్కమ్ కూడా పెరిగింది. ఆర్థికంగా కొంచెం కవర్ అయ్యామండి. మాకు చాలా సంతోషకరంగా కూడా ఉందండి. పక్కనున్న రైతులందరికీ చూపిస్తూ ప్రకృతివ్యవసాయం చేయడానికి ముందుకి రావడం జరిగింది. నేను ఏ పద్ధతిలో చేస్తున్నానో ఆ పద్ధతిలోనే వాళ్ళకున్న బీడు భూముల్ని కూడా నేను ఏ విధంగా భూమిని బంగారంగా తయారు చేశానో వాళ్ళు కూడా ఆ విధంగా తయారు చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అందరం కూడా నేను చేసే పద్ధతిలోనే చేస్తున్నారు సార్.